వేగంతో ఈ యొక్క రాష్ట్రాభివృద్ధి మీదే కేంద్రీకరించి ఉంది మన తెలుగుదేశం ప్రభుత్వం. ఎవరిని నిద్రపోని నా కార్య ధురణ నా సుఖం నా నిద్ర డైలాగ్ గుర్తుందా? సో అందరూ కూడా మీరంతా కూడా ఎన్నో ముందు ఆశలు పెట్టుకుని ఈ యొక్క రాష్ట్ర రాష్ట్రాన్ని ఎలా ఆయన ఊహించుకుంటారు. మీ అందరూ కూడా అందరి తలల్లో కూడా ఎక్కిందనుకుంటా. ఆ దుష్ప్రచారం చేసే వాళ్ళ తల నాకున్న జ్ఞాన సంపదల బ్రాహ్మణుని ఐశ్వర్యాల వైశ్యుని మంచికి మాలని మంచి ఎదురు తిరిగే మాదిగని, కష్టాన్ని నమ్ముకున్న కమ్మరిని కొమ్మరిని కంసాలిని రచకుని న్యాయ బ్రాహ్మణుని కలుగిత గారమికుడిని కల్మషులని కల్మషులని యాదవుని ఆపదలు ఆదుకునే వెలమని వ్యక్తిత్వం రాజుని ఆనందం అనిపించే కమ్మని పౌరుషంలో రెడ్డిని భుజబలంలో కాపుని అంటుంటా నేను. అది అంటుంటేనే నా వెంట్రుకలు లెక్కపడుచుకుంటాయి. ఎందుకంటే అనలేరు ఎవరు. నాకు ఇక్కడి నుంచి వస్తుంది, నాభిలోంచి ఇక్కడి నుంచి కూడా అనలేని వాళ్ళు ఉన్నారు. ఇది నేను డైలాగ్ చెప్పట్లా. ఇది రామారావు కొడుకునైనంత మాత్రం సినిమాల్లో కానీ రాజకీయాల్లో కానీ రాణించాలని లేదు. సో అందరి ప్రజలు అంటుండే నాన్నగారు ఏదైతే అన్నారో ఆయనే ప్రజలే దేవుడు, సమాజమే దేవాలయం, అందులో నేను ఖర్చుకుంటాను. అదే ధ్యాసతో నేను ముందుకెళ్తుంటా కాబట్టి నేను ఇవాళ స్థాయి అని చెప్పను. ఆయన విగ్రహావిష్కరణలో స్థాయిల గురించి ఎవడు మాట్లాడటానికి తమ్ము లేదు, అర్హత లేదు. నా అభిమానులు మీరందరూ కూడా ఎన్నో సంక్షేమ సాంఘిక సంక్షేమ కార్యక్రమాల్లో మీరు కూడా పాల్గొంటున్నారు. చాలా సంతోషంగా ఉంది, గర్వంగా ఉంది. నా.